అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని నాలుగో భాగాన్ని వినేద్దామండి. మరో 2 రోజుల తర్వాత ఉషారాణి పెళ్లి రోజున లంచ్ టైంలో దివాకర్ జయంతిని రూంలోకి పిలిచి, మీరివాళ సాయంత్రం మీ స్నేహితురాలి పెళ్లికి వెళ్తున్నారా అని అడిగాడు. జయంతి చప్పున తలాడించి అఫ్కోర్స్ అంది. అతను ఉషారాణి ఇన్విటేషన్ చూస్తూ, ఈ పెళ్లి కొడుకు నాకు తెలిసిన మా చిన్నప్పటి ఫ్రెండ్ అనిపిస్తుంది. నరసాపురంలో మేమిద్దరం హై స్కూల్ మేట్స్. అతని పేరు తండ్రి పేరు అది ఒకటే. అందుకే నాకు అనిపిస్తుంది మా ఫ్రెండేమోనని. అందుకని పెళ్ళికి వెళ్దామనుకుంటున్నాను. ఈ కళ్యాణ మండపం ఎక్కడో చెప్పగలరా? హైదరాబాదులో నాకు అసలు పరిచయం లేదు అని అడిగాడు. సికింద్రాబాదులో ఉంది, కాస్త దూరమే ఇక్కడికి. మీరెలాగో వెళతారుగా, why don't we go together? Diwakar అనగానే జయంతి మనసు ఒక్క క్షణం ఉద్విగ్నతకి లోనైంది. మనిద్దరమునా అంద అప్రయత్నంగానే. మీకేమన్నా అభ్యంతరం అయితే పర్వాలేదు, ఎవరినన్నా దారడిగి వెళతాను. ఎలాగో కారులో వెళ్తున్నాను కదా, మీరొస్తే మీకు ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం, నాకు దారి ప్రాబ్లం ఉండదని అడిగాను సూటిగా చూస్తూ అన్నాడు. నోనో, అభ్యంతరం ఏముంది, it's my pleasure గొణిగింది. అయితే సరే, సాయంత్రం 6:30కి రెడీగా ఉండండి. మీరుండేది ఎక్కడో చెప్పండి, వచ్చి పికప్ చేస్తాను అన్నాడు. సాయంత్రం మామూలు కంటే ఎక్కువ శ్రద్ధగా అలంకరించుకుంది జయంతి. దివాకర్తో కలిసి పెళ్లికి వెళ్తుంది. స్టాఫ్ అందరుండగా అతను తననే అడిగాడంటే అతను తనని ప్రత్యేకంగా చూస్తున్నట్లు అనిపించింది. అతనితో పరిచయం పెంచుకునే ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. అతనితో పరిచయం పెంచుకుంటే ఎలాంటి వాడో అర్థమవుతుంది. ఇద్దరి ఆలోచనలు భావాలు కలిస్తే, ఇద్దరికీ కుదిరితే తను కోరుకునేవన్నీ అతనిలో ఉన్నాయి. ఆలోచనల మధ్య కారు హారన్ వినిపించింది. కారులో అతని పక్క సీట్లో కూర్చొని వెళుతూ ఉంటే స్టీరింగ్ మీద అలవోకగా కదిలే అతని వేళ్ళు, అతను వాడిన ఏ పర్ఫ్యూమో లేక డెనిమ్ ఆఫ్టర్ షేవ్ లోషనో ఏదో చక్కని పరిమళం. మొదటిసారి ఓ పురుషుడి పక్కన కూర్చొని వెళుతూ ఉంటే జయంతి మనసు శరీరం రెండూ ఉద్విగ్నతకి లోనయ్యాయి. దూరమేనే, మీరు రాకపోయి ఉంటే దారి వెతుక్కోవడం చాలా కష్టమే అయ్యేది అన్నాడు దివాకర్. ఇంతకీ ఆ పెళ్లి కొడుకు మా ఫ్రెండ్ కాకపోతే ఎవరూ తెలియని వాళ్ళ మధ్య ఎంబరాజింగ్గా ఉంటుందేమో, మీ స్నేహితురాలు ఆశ్చర్యపోతుందేమో, శుభలేఖ ఏదో మర్యాద కోసం ఇస్తే నిజంగా పరిగెత్తి వచ్చాడు అనుకుంటుందేమో కాస్త హాస్యంగా అన్నాడు. ఛ, అలా ఎందుకు అనుకుంటుంది? తెలిసిన వారెవరూ లేకపోయినా నేనున్నాగా.
అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ, ఎందుకో అతను నా ఫ్రెండ్ అని నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది, అందుకే నేను వస్తున్నాను. చిన్నప్పుడు ఇద్దరం 5వ క్లాస్ నుంచి మెట్రిక్ వరకు ఒకే స్కూల్లో చదివిన పరిచయం. తర్వాత అవుట్ ఆఫ్ టచ్. మా నాన్నగారికి తరచూ బదిలీలు అయ్యేవి. ఇద్దరం మళ్ళీ ఒకరి గురించి ఒకరు తెలుసుకోలేదు. ఆల్మోస్ట్ 15 ఏళ్ల తర్వాత చూడబోతున్నాను. అతనే అయితే గుర్తుపడతాడో లేదో అసలు. డ్రైవ్ చేస్తూ సరదాగా మాట్లాడాడు. జయంతికైతే ఏదో లోకంలో ఉన్నట్టుంది అతని సాన్నిధ్యం. అతనంత చనువుగా మాట్లాడుతున్నాడంటే, తనని ప్రత్యేకంగా అడిగి కారులో తీసుకెడుతున్నాడంటే తనంటే ఏదో మంచి ఉద్దేశం, ప్రత్యేక ఇంట్రెస్ట్ ఉన్నట్టేగా. నవలల్లో చదివినట్లు మా పరిచయం ఆకర్షణగా, ప్రేమగా మారుతుందా? ఇందుకు తన వైపు నుంచి తను తీసుకోవలసిన, చూపాల్సిన శ్రద్ధ ఏమిటో? ఈ పరిచయాన్ని కొనసాగించడానికి తన ప్రయత్నం తను చేయాలి. ఏమిటి ఆలోచిస్తున్నారు అంత దీర్ఘంగా? మీరెందుకో కంఫర్టబుల్గా ఉన్నట్టు లేదు నాతో ఇలా రావడం. అబ్బెబ్బే, అదేం కాదు, మీరేదో చెప్తుంటే వింటున్నాను గాబరాగా అంది. కాస్త స్లో చేయండి, నెక్స్ట్ రైట్ టర్న్ తీసుకోవాలి మనం అంది రోడ్డు చూస్తూ. కారు దిగి ఫంక్షన్ హాల్ లోపలికి అడుగుపెట్టారిద్దరు. లైట్లు పూలమాలలతో అలంకరణ దేదీప్యమానంగా ఉంది హాల్లో. రాత్రి 11 గంటలకి పెళ్లి గనక ముందుగానే రిసెప్షన్, డిన్నర్ ఏర్పాటు చేశారు. ఉషారాణి, శ్రీధర్ ఇద్దరూ పెళ్లి ముస్తాబులో లైట్ల దగదగల్లో మెరిసిపోతున్నారు. ఉషారాణి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ముస్తాబైనట్టుంది. తను ఎరిగిన ఉషారాణియేనా అనిపించేటట్టు ఆమె మేకప్, అలంకరణ చూసి ఆశ్చర్యపడింది జయంతి. జయంతి, దివాకర్ ఇద్దరూ కలిసి రావడం చూసిన ఉషారాణి స్నేహితురాలు చెయ్యి పట్టుకొని అరచేతిలో గిల్లి, అప్పుడే లైన్లో పెట్టేశావా అని చెవి దగ్గర గొణిగింది. శ్రీధర్కి పరిచయం చేసింది దివాకర్ని. శ్రీధర్ మొహంలో దివాకర్ని చూసిన వెంటనే ఏదో గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేసినా దివాకర్ అతను ఊహించినట్లే తన చిన్ననాటి స్నేహితుడే శ్రీధర్ అని గుర్తించాడు. ఏ శ్రీధర్, ఇంకా గుర్తుపట్టలేదా? స్నేహితుడి చెయ్యి పట్టి సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఊపేశాడు. హరే, what a pleasant surprise! నువ్విక్కడ ఇలా ఇన్నాళ్ల తర్వాత కనిపించడం, ఎలా వచ్చావు? నేను ఆ శ్రీధర్ అని ఎలా ఊహించావు అంటూ ఆనందంతో దివాకర్ని కౌగిలించుకున్నాడు. ఉషా, ఇతనెవరో తెలుసా? నా చిన్నప్పటి స్కూల్ ఫ్రెండ్. 15 ఏళ్ల పైనయింది వీణ్ణి చూసి.
ఉషారాణి గారి పెళ్లి ధర్మమా అని, ఆవిడ స్నేహితురాలు జయంతి గారి ధర్మమా అని అనుకోకుండా మనం ఇలా కలుసుకున్నాం. నీ శుభలేఖ చూసి మీ నాన్నగారి పేరు చూడగానే నువ్వేననిపించి జయంతి గారిని అడిగొచ్చాను ఇలా. ఓ, I'm too glad. ఇక్కడే ఉండు నా పక్కన, మనం చాలా మాట్లాడుకోవాలి. నాకు చెప్పకుండా వెళ్ళొద్దు. వచ్చి పలకరించే వాళ్ళకి నవ్వు మొహంతో నమస్కారాలు పెడుతూ కాస్త ఖాళీ దొరికినప్పుడు దివాకర్తో చిన్నప్పటి విషయాలు అడిగి తెలుసుకొని మాట్లాడుతున్నాడు శ్రీధర్. ఏమిటి, ఎంతవరకు వచ్చింది వ్యవహారం? కారులో ఇద్దరూ కలిసి వచ్చారంటే అనుకున్న దానికంటే స్పీడ్గానే ప్రొసీడ్ అవుతున్నట్లున్నావు, హాస్యంగా అంది ఉషారాణి. ఏడ్చావు, అదేం కాదు, అతను ఊరికి కొత్త, పెళ్ళికి మీరు వెళ్తున్నారు కదా, నాకు దారి తెలీదు, కలిసి వెళదామంటే సరే అన్నాను. అదేలే, ఏదో వంక ఉండాలిగా పరిచయాలు పెరగడానికి. కీపిటప్, ఛాన్స్ వదులుకోకు, ఉషారాణి హాస్యం ఆడింది. అరే అక్కయ్య, నువ్వొచ్చావా పెళ్ళికి? దమయంతి, గోపాలకృష్ణ ఎప్పుడు డయాస్ మీదకొచ్చారో జయంతి మాటల్లో పడి చూడలేదు. దమయంతిని గోపాలకృష్ణని చూడగానే జయంతి మొహం అప్పటి వరకు వెలిగిపోతున్నది కాస్త మబ్బు కమ్మినట్లయింది. నువ్వా ఈ పెళ్ళికి? ఆశ్చర్యంగా అంది. పెళ్లి కొడుకు ఈయనకి మేనత్త కొడుకు, మేం వచ్చి చాలాసేపు అయింది, నువ్వు రావడం చూసి వచ్చాను, దమయంతి నవ్వుతూ అంది. నమస్కారం వదిన గారు. గోపాలకృష్ణ చనువుగా జయంతికి నమస్కారం చేస్తూ నవ్వాడు. జయంతి మొహం ఎర్రబడిపోయింది, ముఖం చిట్లించింది. హాయ్ కృష్ణ, ఏమిటి ఈరోజు ఇన్ని ప్లెజెంట్ సర్ప్రైజెస్, నువ్వేమిటిక్కడ? దివాకర్ ముందుకొచ్చి గోపాలకృష్ణ భుజం పట్టుకు లాగి తన వైపుకు తిప్పుకొనన్నాడు. గోపాలకృష్ణ ఆశ్చర్యానందాలతో, హరే దివాకర్, ఎన్నాళ్లకు కలుసుకున్నావు, నువ్వు ఈ పెళ్ళికి ఎలా? దివాకర్ భుజం చుట్టూ చెయ్యి వేసి స్నేహితుణ్ణి కౌగిలించుకున్నాడు. అరే శ్రీధర్, ఈ దివాకర్ నేను జబల్పూర్లో పనిచేసినప్పుడు మేమిద్దరం ఇల్లు షేర్ చేసుకుని 3 ఏళ్లున్నాం, అప్పటి స్నేహం మాది అని పరిచయం చేశాడు గోపాలకృష్ణ. దివాకర్ నా చిన్నప్పటి క్లాస్మేట్, 15 ఏళ్ల తర్వాత ఇవాళ కలిసాం, శ్రీధర్ అన్నాడు. How small world is, Usharani నవ్వుతూ అంది. I should thank Usharani గారు అండ్ జయంతి గారు, వీళ్ళిద్దరి వల్లే మనం ఇలా కలుసుకున్నాం, దివాకర్ నవ్వుతూ అన్నాడు.
We must celebrate this occasion. రేపు ఈ పెళ్లి హడావిడి అది అయ్యాక మనమంతా మళ్ళీ ఏ హోటల్లోనో కలుసుకోవాలి. I will arrange a dinner Sridhar అన్నాడు. ఇక రేపటి నుంచి నువ్వు మాకెక్కడ దక్కుతావు నాయనా? ఉషారాణి గారు కొంగున ముడేసుకుంటారు. గోపాలకృష్ణ నవ్వుతూ హాస్యం ఆడాడు. స్వానుభవం కాబోలు, నెల రోజులైనా ఇంకా మావాడు దమయంతి గారి కొంగుముడి విప్పుకున్నట్టు లేదు. శ్రీధర్ బావ గోపాలకృష్ణ భుజం తట్టి నవ్వుతూ అన్నాడు. అంతా నవ్వారు. So let us meet somewhere tomorrow. Fix చేసి ఫోన్ చేస్తాను. నే పెళ్లి హడావిడిలో ఉంటాను. మీరంతా భోజనం అది చేసి వెళ్ళాలి. గోపి, అతిథి సత్కారం బాధ్యత సరిగ్గా చూడు నువ్వు. Don't worry, నేను చూసుకుంటాలే వీళ్ళ సంగతి అన్నాడు నవ్వుతూ గోపాలకృష్ణ. దివాకర్ భుజం చుట్టూ చెయ్యి వేసి, రా డైనింగ్ హాల్కి వెళదాం. దమ్ము, మీ అక్కయ్య సంగతి నువ్వు చూడు అన్నాడు. ఇంత చక్కని సాయంత్రం, ఇంత ఆనందకర సమయంలో గోపాలకృష్ణ తమ మధ్య ఉండడం, ఇటు దివాకర్కి అటు శ్రీధర్కి స్నేహితుడు బంధువు అవడం మింగుడు పడని నిజంలా, చక్కని విందు భోజనంలో పంటి కింద రాయిలా, కంట్లో నలుసులా అనిపించింది. అతన్ని తప్పించుకోలేని విధంగా అతను ఉష భర్తకి బంధువు అవడం, ఇటు దివాకర్ స్నేహితుడవడం జయంతి ఉత్సాహాన్నంతా మాయం చేసింది. తప్పనిసరిగా దమయంతి వెంట డైనింగ్ హాల్కి వెళ్ళింది. ఏంటక్కయ్యా అలా అయిపోయావు? మా ఆయన్ని చూసా? ఇంకా నీకు ఆయన మీద కోపం పోలేదా? ప్లేట్లో అన్నీ పెట్టుకొని ఓ కుర్చీ చూసుకొని కూర్చుంది జయంతి. అక్కగారి పక్కన ఓ కుర్చీ లాక్కొని కూర్చుంది దమయంతి. నే చచ్చే వరకు పోదు కసిగా అంది జయంతి. దమయంతి నవ్వింది. అక్క, చిన్నప్పటి సుమతి పద్యం గుర్తు తెచ్చుకో. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. అక్క, అయ్యిందేదో అయ్యింది. అతనిప్పుడు నీ చెల్లెలి భర్త, మన కుటుంబంలో వ్యక్తి. ఊరికే శత్రుత్వాలు పెంచుకొని ప్రయోజనం ఏముంది చెప్పు. అతను నువ్వు అవమానపరిచావన్న కోపంతో ఏదో ఆవేశంలో నీకు బదులిచ్చి అవమానపరిచాడు. దానికి కారణం నువ్వేగా. అక్క, అతను నా దగ్గర ఎంతో బాధపడ్డాడు. తన మూలంగా నువ్వు ఇల్లు విడిచావని నీకు అపాలజీ చెప్పడానికి నీ ఇంటికి వెళదామని కూడా అన్నాడు. నాకేం అపాలజీలు చెప్పక్కర్లేదు, రానక్కర్లేదు కసిగా అంది జయంతి. అక్క, ఒక్క మాట చెప్తున్నాను. ఈ నెల రోజుల్లో ఆయనతో సాన్నిహిత్యం తర్వాత నువ్వు ఎంత మంచి వ్యక్తిని చేతులారా చెయ్యి జార్చుకున్నావో నీకు తెలీదు. నా అదృష్టం కొద్దీ అతను నాకు దొరికాడు, రత్నం లాంటివాడు. అవును, బొగ్గులో నుంచేగా రత్నాలు పుట్టేది వ్యంగ్యంగా అంది. దమయంతి మనసు ఒక్క క్షణం చివుక్కుమన్నా వెంటనే దులిపేసుకొని నవ్వుతూ, బాగా చెప్పావు. బొగ్గులో రత్నాలని అందరూ గుర్తించలేరులే. బొగ్గుల్లో వెతుక్కుంటే రత్నాలు దొరికేది ఎవరికో అదృష్టవంతులకేలే. జయంతి చెల్లెలి వంక చురచురా చూసి, అబ్బో ఈ మాత్రానికే ఎంత మిడిసిపడిపోతున్నావు, ఇంకాస్త అందగాడు దొరికితే ఏమయ్యేదానివో. అందగాళ్ళని నీలాంటి వారి కోసం వదిలేశా మరి. చాలే అక్క, నీకు ఇంకా ఎప్పటికీ మెచ్యూరిటీ వస్తుందో తెలియడం లేదు నాకు అంటూ ఎవరో తెలిసిన వారు పలకరిస్తే హలో అంటూ అటు వెళ్ళింది. జయంతి ఉడుక్కుంటూ మొహం ముడుచుకుంది. తన వైపు దివాకర్, గోపాలకృష్ణ రావడం చూసి ముఖాన నవ్వు పులుముకుంది. దివాకర్ చనువుగా, వీడి మిసెస్ మీ చెల్లెలట కదా, మన పరిచయాలు చుట్టరికాలు ఈ పెళ్లిలో బాగా కలిశాయి అన్నాడు. తన గురించి దివాకర్కి ఏం చెప్పాడో, జరిగింది చెప్పే ఉంటాడా? ఇంకా ఏమేం కల్పించి చెప్పలేదు కదా. అవన్నీ వింటే దివాకర్కి తన మీద సదభిప్రాయం పోతుందేమో. బలవంతంగా నవ్వు పులుముకుంది. మనం ఇంకా వెళదామా? 10 అయింది. మా ఇంటి ఓనర్ గేటు తాళం పెట్టేస్తుంది అంది మాట మార్చి. ష్యూర్, వెళదామని చెప్పడానికే వచ్చా. ఓకే గోపి, మనం సావకాశంగా తర్వాత కలుద్దాం. దమయంతి గారు, మీ ఇద్దరూ మా ఇంటికి ఒకసారి రావాలి. మేం సరే, మీరు ఒంటరిగా ఉన్నారు, సెలవు రోజుల్లో భోజనానికి వస్తూ ఉండాలి. ఓ ష్యూర్, నాలాంటి బ్యాచిలర్ గాడికి ఇంటి భోజనం దొరికితే సంతోషంగా పరిగెత్తి వస్తాను. నమస్కారాలు చేసి దివాకర్, జయంతి బయటపడ్డారు. మీ ధర్మమా అని మా ఇద్దరి స్నేహితుల్ని కలుసుకోగలిగాను, కారు డ్రైవ్ చేస్తూ అన్నాడు. మధ్య నా ధర్మం ఏముంది ఇందులో? జయంతి నవ్వింది. ఉషగారు మీ స్నేహితురాలు అవడం వల్ల కదా నాకు ఇన్విటేషన్ వచ్చింది. మీ అందరి కంపెనీతో ఈరోజు చాలా సరదాగా గడిచింది. రేపు కానీ ఎల్లుండి కానీ మనం అందరం మళ్ళీ కలుద్దాం. శ్రీధర్ డిన్నర్ ఇస్తానన్నాడు కదా అన్నాడు. అతనితో పరిచయం పెంచుకునే అవకాశాలు ఒకదానితో ఒకటి రావడం మనసులో చాలా సంతోషం కలిగించింది. కానీ తమ మధ్య గోపాలకృష్ణ ఉనికి భరించాల్సి రావడం అన్నది ఆమెకి చాలా అసహనాన్ని కలిగించింది. ఇంతటితో డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 4వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 5వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.